ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ వాల్మీకి రామాయణము నాలుగవ కాండ అయిన కిష్కింధాకాండ యందలి ముప్పై మూడవ సర్గ యందలి గల అరవై ఆరు శ్లోకముల యొక్క వచన భావసారాన్ని లక్ష్మణుడు కిష్కింధ శోభను చూస్తూ సుగ్రీవుని గృహంలో ప్రవేశించుట, అక్కడ కోపంతో ధనుష్టంకారం చేయుట, భయపడిన సుగ్రీవుడు అతని కోపాన్ని శాంతింపచేయడానికై తారను పంపగా ఆమె లక్ష్మణుని అనునయించి అంతఃపురంలోకి తీసుకుని వచ్చుట అనే కథగా వింటారు. పిమ్మట అంగదాదుల చేత లోపలికి ఆహ్వానింపబడిన శత్రువీర సంహారకుడైన లక్ష్మణుడు రాముని ఆజ్ఞ ప్రకారం పర్వతముల మధ్యనున్న రమ్యమైన కిష్కింధా నగరంలో ప్రవేశించాడు. అక్కడ ద్వారమునందున్న పెద్ద శరీరములు గొప్ప బలము గల వానరులందరూ లక్ష్మణుని చూసి చేతులు జోడించి నిలబడ్డారు. కోపంతో నిట్టూరుస్తున్న ఆ లక్ష్మణుని చూసి వానరులు భయపడ్డారు. అతని చుట్టూ చేరలేదు. రత్నములతో నిండి ఉన్న శ్రేష్టమైన ఆ కిష్కింధాపురంలోని ఉద్యానవనములన్నీ కూడా పుష్పించి ఉన్నాయి. అట్టి శ్రేష్టములైన వస్తువులతో నిండిన ఆ రమ్యమైన పురాన్ని శ్రీమంతుడైన లక్ష్మణుడు చూశాడు. ఆ కిష్కింధ మేడలతోనూ ధనికుల భవనములతోనూ ఇరుగ్గా ఉన్నది. అనేక విధములైన రత్నములతోనూ అన్ని కాలాలయందు ఫలములనిచ్చేటువంటి పుష్పించిన వృక్షాలతోటి ప్రకాశిస్తోంది. దేవతల పుత్రులు, గంధర్వుల పుత్రులు ఇచ్ఛానుసారం రూపాలను ధరించగలవారు, దివ్యములైన మాలలను వస్త్రములను ధరించిన వారు, చూడ్డానికి ఆనందం కలిగించేవారు అయిన వానరులు ఆ నగరాన్ని శోభింపచేస్తున్నారు. ఆ నగరంలోని రాజమార్గాలు ఘ్రాణేంద్రియమునకు తృప్తి కలిగించే చందన, అగరు, పద్మముల సువాసనలతోనూ మైరేయము, మధువు అను మద్యముల సువాసనలతోనూ నిండి ఉంది. లక్ష్మణుడు అక్కడ చాలా అంతస్తులు ఉన్న వింధ్య మేరు పర్వతముల వలె ఎత్తైన ప్రాసాదములను, నిర్మలములైన కొండకాలువలను చూశాడు. రాజమార్గమునందు రమ్యమైన అంగదుని గృహాన్ని, మహాత్ములు వానరనాయకులు అయిన మైంద, ద్వివిద, గవయ, గవాక్ష, గజ, శరభ, విద్యున్మాలి, సంపాతి, సూర్యాక్ష, హనుమత్, వీరబాహు, సుబాహు, నల, కుముద, సుషేన, తార, జాంబవత్, దధివక్త్ర, నీల, సుపాటల, సునేత్రుల గొప్ప సంపద గల శ్రేష్టములైన గృహాలను చూశాడు. గంధములతోనూ మాలికలతోనూ అధికమైన ధనధాన్యములతోనూ ఉత్తమ స్త్రీలతోనూ కూడిన ఆ ప్రాసాదాలు తెల్లని మేఘాల వలె ప్రకాశిస్తున్నాయి. అక్కడ దేవేంద్రుని భవనం వలె రమ్యమైన ఆక్రమింపశక్యం కాని వానరరాజు గృహాన్ని చూశాడు. ఆ గృహం చుట్టూ తెల్లని పర్వతం ఉన్నది. కైలాస శిఖరముల వంటి తెల్లని రుజువులతో ప్రకాశిస్తోంది. సమస్తములైన కోరికలు అనే ఫలాలనిచ్చేటువంటి పుష్పించిన వృక్షాలతో శోభిల్లుతోంది. దాని సమీపంలో శోభాయుక్తములైనవి నల్లని మేఘములతో సమానాలు, దివ్యములైన పుష్ప ఫలాలు కలవి, చల్లని నీడనిచ్చేవి, మనోహరములు అయిన దేవేంద్రుడిచ్చిన వృక్షాలున్నాయి. ఆయుధములు ధరించిన వానరులు దాని ద్వారాల వద్ద నిలబడి ఉన్నారు. తెల్లని ఆ భవనం శ్రేష్టములైన పుష్పమాలలు వ్రేలాడదీసి అలంకరించారు. దాని ముఖద్వారం పరిశుద్ధమైన బంగారంతో నిర్మించబడింది. మహాబలశాలి అయిన లక్ష్మణుడు అట్టి సుగ్రీవ భవనంలోకి సూర్యుడు పెద్ద మేఘంలోకి ప్రవేశించినట్లు ప్రవేశించాడు. ఆ లక్ష్మణుని ఎవ్వరూ అడ్డుకోలేదు. ధర్మాత్ముడైన ఆ లక్ష్మణుడు అనేక వాహనాలతోనూ ఆసనములతోనూ కూడిన ఏడు వాకిళ్లను దాటి వెళ్ళి చాలా విశాలంగా బాగుగా రక్షింపబడిన అంతఃపురాన్ని చూశాడు. ఆ అంతఃపురంలో అక్కడక్కడ శ్రేష్టమైన ఆస్తరణములు పరిచిన ఎన్నో ఉత్తమములైన ఆసనాలు, బంగారు పర్యంకాలు, వెండి పర్యంకాలు అంటే సోఫాలు అమర్చబడ్డాయి. అంతఃపురంలో ప్రవేశించగానే లక్ష్మణునకు వీణాతంత్రుల నాదంతో కలిసిన సమమైన తాళాలు, పదములు, అక్షరములు కల అవిచ్ఛిన్నంగా వస్తున్న మధురమైన ధ్వని వినబడింది. మహాబలశాలి అయిన ఆ లక్ష్మణుడు సుగ్రీవుని గృహంలో అనేక విధములైన ఆకారాలు గల సౌందర్య యవ్వనముల చేత గర్వించిన స్త్రీలను చాలామందిని చూశాడు. లక్ష్మణుడు అక్కడ ఉత్తమమైన అలంకారాలు అలంకరించుకుని మాలలకు తగిన పుష్పాలతో కట్టిన మాలలు ధరించి ఉత్తమమైన పుష్పమాలలను నిర్మించడంలో వ్యగ్రలైన స్త్రీలను చూసి పిమ్మట సుగ్రీవుని అనుచరులను కూడా చూశాడు. వారిలో తృప్తి లేనివారు గాని, ఎక్కువ కార్యభారంతో ఉన్నవారు గాని, ఉదాత్తమైన వేషం లేనివారు గాని లేకున్నారు. శ్రీమంతుడైన ఆ లక్ష్మణుడు నూపురముల శబ్దములను, వడ్డాణముల ధ్వనిని వినగానే ముందుకు వెళ్ళడానికి కొంచెం సందేహించాడు. ఆభరణముల ధ్వని వినగానే లక్ష్మణుడు మిక్కిలి కోపావిష్టుడై దిక్కులు ప్రతిధ్వనించునట్లు ఠంకార ధ్వనిని చేశాడు. రామునకు కలిగిన శోకంతో తాను కూడా బాధపడుతున్న మహాబాహువైన ఆ లక్ష్మణుడు సచ్చరిత్ర కలవాడవడం చేత దూరంగా వెళ్లి స్త్రీ సన్నిధి లేని ప్రదేశంలో నిలబడ్డాడు. అప్పుడు వానర రాజైన సుగ్రీవుడు ఆ ధనుష్టంకారం చేత లక్ష్మణుడు వచ్చినట్లు తెలుసుకుని భయపడి రాజ ఆసనం నుంచి లేచాడు. అంగదుడు ముందుగా నాతో చెప్పినట్లే సోదరుని యందు ప్రేమగల ఈ లక్ష్మణుడు వచ్చాడు, సందేహం లేదు. సుగ్రీవుడు అంగదుడు చెప్పడం చేత అంగదుడు చెప్పడం చేత ధనుష్టంకార ధ్వని చేతను లక్ష్మణుడు వచ్చినట్టుగా తెలుసుకున్నాడు. అతని ముఖం వెలవెలపోయింది. పిమ్మట భయంతో కంగారు పడుతున్న మనస్సు గల వానరశ్రేష్ఠుడైన సుగ్రీవుడు చూసేవారికి ఆనందం కలిగిస్తూ తారతో హితమైన వాక్యాన్ని తొందర లేకుండా ఈ విధంగా పలికాడు. ఓ తారా, స్వభావం చేత మృదువైన మనస్సు గల ఈ లక్ష్మణుడు కోపంతో వచ్చినట్లుంది. దీనికి కారణం ఏమై ఉంటుందో? యువకుడైన ఈ లక్ష్మణునకు కోపకారణం ఏదై ఉండునని ఊహిస్తున్నావు? నరశ్రేష్ఠుడైన ఇతడు కారణం లేకుండా కోపించడు కదా. మనం ఇతనికి ఏమైనా అప్రియం చేసి ఉన్నామా అనే విషయాన్ని నీ బుద్ధి చేత శీఘ్రంగా నిశ్చయించి వెంటనే చెప్పు. లేదా నీవే వెళ్ళి ఈతనిని చూసి మంచి మాటలతో అనుగ్రహింపచేసుకో. నిన్ను చూడగానే పరిశుద్ధమైన మనస్సు గల అతని కోపం శాంతిస్తుంది. మహాత్ములు ఎక్కడా కూడా స్త్రీల విషయంలో దారుణ కృత్యాన్ని చెయ్యరు కదా. నీవు మంచి మాటలతో దగ్గరకు వెళ్ళిన పిమ్మట కమలపత్రముల వంటి నేత్రములు గల శత్రు సంహారకుడైన ఆ లక్ష్మణుని ఇంద్రియాలు మనస్సు ప్రసన్నాలవుతాయి. పిమ్మట అతన్ని నేను చూస్తాను అని పలికాడు. ఆ తార నేత్రాలు మదము చేత వ్యాకులములై ఉన్నాయి. ఆమె శరీరమునందు వడ్డాణము, బంగారు సూత్రములు వేలాడుతున్నాయి. ఉత్తమ లక్షణ సంపన్నురాలైన ఆమె శరీరం కొంచెం ముందుకు వంగి ఉంది. అట్టి తార తొట్టుపడుతూ, అంటే కొంచెం తూలుతూ లక్ష్మణుని దగ్గరకు వెళ్ళింది. మహాత్ముడైన ఆ లక్ష్మణుడు తారను చూడగానే ఉదాసీనుడయ్యాడు. స్త్రీ సమీపమునందు ఉండడం చేత కోపం తొలగి తల వంచుకున్నాడు. మద్యం సేవించి ఉండడం చేత, లక్ష్మణుని దృష్టి ప్రసన్నంగా ఉండడం చేత ఆ తార సంకోచాన్ని విడిచి స్నేహంతో ప్రగల్భముగా ఉన్న గొప్ప అర్థం గల బ్రతిమాలుకున్నట్లున్న వాక్యాన్ని ఈ విధంగా పలికింది. ఓ రాజకుమార, నీ కోపానికి కారణం ఏమిటి? నీ ఆజ్ఞను పాటించని వాడు ఎవరు? ఎండిన వృక్షములతో నిండిన అడవి వైపు వస్తున్న దావాగ్నిని నిర్భయంగా సమీపిస్తున్నవాడు ఎవడు అని పలికింది. ఆ లక్ష్మణుడు తార బ్రతిమాలుకుంటూ అధికమైన స్నేహంతో ప్రయోజనాన్ని చూపుతూ పలికిన మాటలు విని శంకలేని వాడై ఇట్లు పలికాడు. భర్త హితాన్ని కోరే ఓ తార, నీ భర్త ధర్మార్థముల సంపాదనమును చేయక కామ ప్రవృత్తి మాత్రమే ఎంచుకున్నాడు. నీవు ఇతని దోషాన్ని గుర్తించడం లేదు. అమాత్య పరిషత్తుతో కూడిన సుగ్రీవుడు భోగములను మాత్రమే సేవిస్తూ రాజకార్యాన్ని గూర్చిగాని శోకాక్రాంతులమైన మమ్ము గూర్చిగాని ఆలోచించడం లేదు. సుగ్రీవుడు నాలుగు మాసాలు అవధిగా ఇచ్చి ఇప్పుడు మదమత్తుడై విహరిస్తూ ఆ మాసాలు గడిచిన విషయాన్నే గుర్తించడం లేదు. ధర్మార్థముల సిద్ధిని కోరేవాడు ఈ విధంగా మద్యపానం చేయదగినది కాదు. పానము వలన ధర్మ అర్థ కామాలు మూడు చెడిపోతాయి. ఉపకారాన్ని పొంది ప్రత్యుపకారం చెయ్యని వానికి గొప్ప ధర్మలోపం కలుగుతుంది. గుణవంతుడైన మిత్రుని పోగొట్టుకున్న వానికి గొప్ప అర్థలోపం కలుగుతుంది. సత్యమునందు ధర్మమునందు ఆసక్తి గల మిత్రుడు అర్థ విషయములందు గుణ విషయములందు శ్రేష్ఠుడు. కానీ నీ భర్త ఆ రెండింటినీ విడిచిపెట్టాడు, ధర్మమునందు నిలిచి ఉండలేదు. ప్రస్తుతం మా కార్యం ఈ విధంగా ఉన్న పరిస్థితిలో మేము ముందు ఏం చేయాలో నువ్వే చెప్పు అని పలికాడు. ధర్మార్థముల నిశ్చయముతో కూడిన మధురమైన ఆ లక్ష్మణుని మాటలు విని తార కాలము మించిన రాముని కార్యము విషయమున దాన్ని ఏ విధంగా అయినా సాధించగలను అనే విశ్వాసంతో కూడిన లక్ష్మణునితో మరల ఈ విధంగా పలికింది. అనగా రాముని కార్యం విషయంలో విశ్వాసం కలిగేటట్లుగా పలికింది. వీరుడైన ఓ రాజకుమార, ఇది కోపానికి కాలం కాదు. స్వజనము విషయమున కోపించకూడదు. నీ ప్రయోజనమును సాధించవలెనని కోరుతున్న ఆ సుగ్రీవుని పొరపాటును నువ్వు సహించాలి. అధికమైన గుణములు కలవాడు అల్ప గుణములు కలవాని విషయంలో కోపిస్తాడా? ఉద్యమశీలుడు గొప్ప తపస్సు కలవాడు అయిన నీ వంటి వాడు కోపానికి వశుడవుతాడా?
రాముని కోపం ఎట్లు అమోఘమైనదో నాకు తెలుసు. కార్యము విషయంలో ఆలస్యమైనదని నాకు తెలుసు. నీ విషయంలో మేము చేసిన అపచారం కూడా నాకు తెలుసు. ఇప్పుడేం చెయ్యాలో ఆ విషయం కూడా నాకు తెలుసు. ఓ లక్ష్మణ, మన్మథుని బలం ఎంత సహింప శక్యం కానిదో నాకు తెలుసు. ఇప్పుడు సుగ్రీవుడు ఏ స్త్రీ జన్మనందు కామంతో నిరంతరం ఆసక్తుడై ఉన్నాడో వారు కూడా నాకు తెలుసు. నీవు ఈ విధంగా కోపానికి వసుడవ్వడం చూడగా నీకు కామతంత్రమునందు ఆసక్తి లేదు అని తెలుస్తోంది. కామమునందు ఆసక్తుడైన మనుష్యుడు దేశ కాలములను గాని అర్థధర్మములు గాని చూడడు గదా. కామ ప్రవృత్తి కలవాడై కామావేశం చేత సిగ్గు విడిచి నా దగ్గరనే ఉన్న నీ సోదరుని వంటి వాడైన ఆ సుగ్రీవుని క్షమించు. ధర్మం చేత తపస్సు చేత పేరు పొందిన మహర్షులు కూడా కామవసులై నిరంతరం మోహంతోటే ఉంటారు. వానరుడు సహజంగా చపల స్వభావం కలవాడు అయిన సుగ్రీవుడు కామాసక్తుడు కాకుండా ఏ విధంగా ఉంటాడు? మహాప్రభావశాలి అయిన లక్ష్మణునితో ఆ తార ఈ విధంగా గొప్ప అర్థం గల వచనాన్ని పలికి మదం చేత వ్యాకులమైన నేత్రాలు కలదై విలాసపూర్వకంగా తన భర్తకు హితమైన వాక్యాన్ని మరల ఈ విధంగా పలికింది. కామమునకు విధేయుడైన సుగ్రీవుడు నీ కార్యాన్ని సాధించడానికి తగు ప్రయత్నాలు జరుగుటకు చాలా కాలమునకు పూర్వమే ఆజ్ఞాపించి ఉన్నాడు. గొప్ప పరాక్రమం కలవారు, స్వేచ్ఛానుసారంగా రూపాలను ధరించగలవారు, అనేక పర్వతముల మీద నివసించేవారు అయిన వానరులు కోట్ల కొలది, వందల కొలది, వేల కొలది వచ్చి ఉన్నారు కదా. అందువలన అంతఃపురమునకు రా. నీవు చరిత్రను రక్షించినావు. నువ్వు మంచి నడవడిక కలవాడవు. సత్పురుషులు మైత్రి పురస్సరంగా మిత్రుల భార్యలను చూడడంలో దోషం లేదు అని పలికింది. లక్ష్మణుడు తార అనుమతించడం చేత, కార్యమునకు సంబంధించిన తొందర ప్రేరేపించడం చేత అంతఃపురంలోకి ప్రవేశించాడు. పిమ్మట లక్ష్మణుడు అమూల్యమైన ఆస్తరణము కప్పిన బంగారు ఉత్తమ ఆసనమునందు కూర్చున్న సూర్యుని వంటి కాంతిగల సుగ్రీవుని చూశాడు. శ్రేష్టమైన రూపం గల అతని శరీరం శ్రేష్టములైన అలంకారాలతో చిత్రంగా ఉంది. శ్రేష్టములైన పుష్పమాలలను వస్త్రాలను ధరించిన యశస్శాలి అయిన ఆ సుగ్రీవుడు మహేంద్రుని వలె జయింప శక్యం కానివాడు. అతని చుట్టూ దివ్యములైన ఆభరణాలు, పుష్పమాలలు ధరించిన స్త్రీలు నిలిచి ఉన్నారు. అతన్ని చూడగానే కోపం చేత కదలుచున్న ఎర్రనైన నేత్రాలతో లక్ష్మణుడు యముడి వలె కనబడ్డాడు. రొమను గాఢంగా కౌగిలించుకుని శ్రేష్టమైన ఆసనంపై కూర్చుని ఉన్న శ్రేష్టమైన బంగారం వంటి వర్ణం గల విశాల నేత్రుడైన వీరుడైన సుగ్రీవుడు దైన్యమెరుగని బలం గలవాడు, విశాల నేత్రుడు అయిన లక్ష్మణుని చూశాడు. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ వాల్మీకి రామాయణం నాలుగవ కాండ అయిన కిష్కింధాకాండ యందలి ముప్పై మూడవ సర్గ యందలి గల అరవై ఆరు శ్లోకముల యొక్క వచన భావసారాన్ని లక్ష్మణుడు కిష్కింధ శోభను చూస్తూ సుగ్రీవుని గృహంలో ప్రవేశించుట, అక్కడ కోపంతో ధనుష్టంకారం చేయుట, భయపడిన సుగ్రీవుడు అతని కోపాన్ని శాంతింపచేయడానికై తారను పంపగా ఆమె లక్ష్మణుని అనునయించి అంతఃపురంలోకి తీసుకుని వచ్చుట, అనే కథగా విన్నారు. రేపటి భాగంలో శ్రీ valmiki రామాయణం నాలుగవ కాండ అయిన అరణ్యకాండ ఎందలి ముప్పై నాలుగవ సర్గ ఎందలి గల పంతొమ్మిది శ్లోకముల యొక్క వచన భావసారాన్ని సుగ్రీవుడు లక్ష్మణుని వద్దకు వెళ్ళుట, లక్ష్మణుడు అతన్ని భయపెట్టుట అనే కథగా విందాం. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.